Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
మరి మొత్తం మామూలుగా అందరూ అదే కదా సార్.
హ్మ్. ఈ మధ్యలో చెడిపోయినోళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అంతే. నిజం కాదు అది. అది కరెక్ట్ కాదు. అది ఈగోయిస్టిక్ అది.
అంటే బ్రో అంటే చెడిపోవడమా?
అంటే బ్రో ఏంది అది? బ్రదర్ అంటే దానికి ఓపిక లేదా?
హ్మ్. ఆ! అవును.
అంత అంత అన్యాయమైంది కదా!
అవును.
బ్రదర్ అంటే ఎంత బాగుంటుంది చెప్పు కదా!
అవును.
తమ్ముడు, అన్నయ్య, సహోదర ఎంత బాగుంటుంది.
హ్మ్. హ్మ్. ఆ! అన్నగారు? ఇది బావుంది.
నేను అన్నకంటే తాతనైతే నీకు ఆల్మోస్ట్ అరవై
<chuckles> అంటే అలాగంటే డైరెక్ట్ ఫీల్ అవుతారు అన్నగారు.
ఫీల్ అయింది. అరవై మూడు నేను.
ఆ! సార్ మీరు ఏమైనా ఎక్స్ మిలిటరీ అలా ఏమైనా ఉన్నారా? ఎవరైనా అన్నారా?
అంటే నా నిజమైన మిలిటరీ కాదు.
హ్మ్.
నేను నా లైఫ్లో నేను ఒక డిసిప్లిన్, సిస్టమేటిక్ ఉంటాను.
ఓకే. అవునా?
యా
ఎందుకంటే సార్ బియర్డ్, ఆ మీసము, ఆ స్టైల్ చూస్తుంటే ఎక్స్ మిలిటరీ, ఆర్మీ అక్కడి నుంచి ఏమన్నా వచ్చారేమో అని.
యా లేదు, నేను వాళ్ళేమో దేశ భద్రత కాపాడుతున్న సైనికులు, దేశ అంతర్గత అంతర్గత భద్రత కాపాడుతున్న పోలీసులు, కుటుంబ భద్రత కాపాడుతున్న పోలీసు నేను.
హ్మ్. హ్మ్. <laughs> ఇదే మెయిన్.
ఎస్.
<chuckles> సార్ యాక్చువల్లీ నేను మీ Gampa Nageshwar Rao అని యూట్యూబ్‌లో కొట్టంగానే నాకు ఫస్ట్ సజెస్ట్ చేసినవి కొన్ని బిజినెస్ గు గురించి చాలా బా మాట్లాడే ఆహ్, అవన్నీ ఉన్నాయి.
యా
సార్ నార్మల్‌గా ఒక నార్మల్ పీపుల్‌కి ఒక బిజినెస్ motivation కి సంబంధించిన ఒక రీల్ గాని ఏదైనా ఓపెన్ చేస్తే అందరికీ ఆ! కాదు మనందరికీ వీళ్ళు బిజినెస్ మోటివేషన్‌లు ఇస్తున్నారు కదా! వీళ్ళేమైనా సంపాదించారా? మనకు చెప్పేది వీళ్ళే చేయొచ్చు కదా! అని చెప్పి కొన్ని డౌట్లు వస్తుంది. దాని మీద ఒక క్లారిటీ ఇస్తారా?
ఖచ్చితంగా ఎవరైతే చేసేది చెప్తారో మనసులో నుంచి వస్తుంది, అది ఈజీగా గుర్తుపట్టగలం మనం.
ఆ!
ఓకే, ఇప్పుడు మీరు మాట్లాడిన దాన్ని నిమ్మడిగా ఆపేసాను, ఎందుకంటే అది నాకు యాక్సెప్ట్ కాలబుల్ కాదు కాబట్టి.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఎవరైనా సరే చేసేది చెప్తే ఈజీ బాస్, చేసేది చెప్పకుండా ఏమో తెలుసా, ఆర్టిఫిషియల్గా ఉంటుంది అది.
హ్మ్. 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 హ్మ్.
అది తెలిసిపోతుంది, రెండు నిమిషాలు తెలిసిపోతుంది, మనం కింద కామెంట్స్ తెలిసిపోతుంది, వీడు బోగస్ గాడు వీడు మాకు చెప్తాడు అంటారు.
ఆ!
సో అదే కాకుండా తన లైఫ్లో సక్సెస్ అయిన పాయింట్స్ కానీ కోచింగ్ ఉన్న పాయింట్స్, ఒక మెంటరింగ్ ఉన్న పాయింట్స్ తీసుకొచ్చి చెప్తే తప్పకుండా సక్సెస్ అవుతారు.
హ్మ్. హ్మ్.
నేను వందలాది మందిని నిలబెట్టాను, ఉద్యోగాలు రిజైన్ చేయించాను, ఎంతమందికి రిజైన్ చేయించాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే తన ఒక టాలెంట్. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు, ఇక్కడ ఎంత శాలరీ వస్తుందో నాకు తెలియదు, ఈ ఎంత శాలరీ చేసినా ఈ కంపెనీ నేమ్ కాపాడుకోదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఓకే, ఏదో రోజు తీసేస్తారో లేకుంటే ఉంటుందో.
హ్మ్. పీకేసి. ఆ! ఆ!
ఈ కంపెనీ మంచిది అనుకోండి, మీరు కూడా మంచి వాళ్ళే.
హ్మ్.
ఎవరి కోసం ఇస్తున్నారు మీ టాలెంట్ అంతా? మీ టాలెంట్ ఎవరికి ఇస్తున్నారు?
కంపెనీ.
ఇప్పుడు నేను వస్తున్నా, నా గురించి ప్రిపేర్ అయి ఉంటారు కొద్దిగా.
అవును.
ఎవరి కోసం చేస్తున్నారు కదా?
కంపెనీ కోసం. హ్మ్.
లాభం ఎవరికి వస్తుంది?
కంపెనీకి.
జీతం ఎవరికి వస్తుంది?
నాకు.
జీతం ఎంత ఇస్తారు అనేది లెక్కేసుకుంటే నీ జీతము ఇంటూ ట్వెల్వ్ ఇంటూ ఒక ముప్పై ఏళ్ళ జీతం కనుక చేసుకుంటే నీకు బంజారాహిల్స్ కాదు, ఉప్పలు బోడుప్పల్ దాటిన తర్వాత ఎక్కడో యాభై కిలోమీటర్ దూరంలో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రాదు నీ లైఫ్ లాంగ్ సంపాదించిన.
హ్మ్. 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 హ్మ్.
So that is the problem అన్నట్టు. ఎందుకంటే అందరు కూడా ఎంప్లాయ్మెంట్లో పడిపోతారు. ఎంప్లాయ్మెంట్ అనేది ఒక ట్రాష్. ట్రాష్ అంటే కూడా బాలే కదా, ఒక మ్యాగ్నెట్ లాగా పట్టేసుకుంటుంది అది.
ఆహా!
ఓకే, ఒక పెద్ద దాంట్లో ఉబిలో దిగిపోతాం, ఎంప్లాయ్మెంట్ అని ఉబి.
ఆ! ఆ!
ఎంప్లాయ్మెంట్లో పడితే బయటకు రాలేము ఇంకా.
ఆ!
చూడు, నా టైం నేను వాడుకున్నాను అనుకో, నా టైం ఇది.
హ్మ్.
నా మైండ్ వాడుకుంటే నాది, నా మాట నేను వాడుకుంటే నాది, నా ఫోన్ నేను వాడుకుంటే నాది, నన్ను నేను వాడుకుంటే నేను, నన్ను నేను వాడుకోకుంటే, నా ఫోన్ నేను వాడుకోకుంటే, నా టైం నేను వాడుకోకుంటే ఇంకోళ్ళు వాడుకుంటారు.
మీ మీది. హ్మ్. మీరు హ్మ్. మీరు కాదు. హ్మ్. హ్మ్. హ్మ్.
వాడుకున్నాడు ఎంటర్ప్రీనర్, వాడుకోబడ్డాడు ఎంప్లాయీ.
హ్మ్.
ఎంప్లాయీస్కి ఎప్పుడు ఏముండదు, అది బానిస.
హ్మ్. ఓకే. హ్మ్.
బానిస అంటే లాంగ్వేజ్ బాగాలేదు కాబట్టి ఉద్యోగి, ఉద్యోగి కూడా లాంగ్వేజ్ బాగాలేదు కాబట్టి ఎంప్లాయీ, ఎంప్లాయీ బాగాలేకుంటే ఆఫీసర్, ఏం చేసినా కూలోడు, అంతే కదండి.
హ్మ్. ఫైనల్‌గా. అవును.
అంటే నేను వద్దనను, ఎంప్లాయీస్ కావాలి, మనం మన దగ్గర పనిచేసే ఉంది కావాలి.
హ్మ్.
అయితే ఎంప్లాయ్మెంట్ చేయడం తప్పేం కాదు, అనుభవం కోసం చేయండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఇక్కడ చేయండి, start your own channel. Example చెప్తున్నాను, వెళ్ళిపోమండి వెళ్ళిపోమని చెప్తాను నేను మిమ్మల్ని.
ఆ! ఆ! ఉంది. ఆ! ఉంది సార్. ఓ ఆ! ఓన్ ఛానెల్ ఉంది సార్. ఓన్ ఛానెల్ నుంచే మళ్ళీ జాబ్ ఎంప్లాయ్‌గా వచ్చా.
చేయాలని వై why job?
హ్మ్.
అక్కడ ఫెయిల్ కావడానికి ఇష్టం లేదు. మీరు కొన్ని రోజులు నిలబడడానికి మీకు ఓపిక లేదు.
హ్మ్.
నిలబడాలి, నిలబడాలి, నిలబడాలి. దానికోసం కాలు కలపాలి, కాలు కలపాలి.
కాదు సార్. ఇప్పుడు మీరు చెప్పింది బావుంది. మీరు ఏదైతే చెప్పారో మనం ఓన్ ఛానెల్ చేయాలి, నడిపించాలి. ఏదైనా ఒక బిజినెస్ మనం రన్ చేయాలి, జాబ్ చేయకూడదు. కానీ నార్మల్ అంటే మిడిల్ క్లాస్ ఎవరైతే ఉంటారో, అంటే బిలో మిడిల్ క్లాస్ పర్సన్స్ దగ్గర డబ్బు ఉండదు.
అవసరం లే, డబ్బు అవసరం లే.
ఆ!
డబ్బుతో చేసేవారు బిజినెస్ కాదు అది.
మరి?
డబ్బు లేకుండా మైండ్తో చేసేవారు బిజినెస్. ఎందుకని చెప్పాను కదా, మైండ్ వాడుకుంటే, మాట వాడుకుంటే, ఫోన్ వాడుకుంటే, టైం వాడుకుంటే మనది. ఈ టైం అంతా వేరేడు వాడుకుంటున్నాడు, మనం వాడుకుంటున్నాడు.
హ్మ్.
ఏ ఇప్పుడు మన ముందు మైక్ ఉంది బాసు, మన ముందు అక్కడ కెమెరా ఉంది.
హ్మ్.
ఆ కెమెరా కాస్ట్లీయా, మనం కాస్ట్లీయా?
హ్మ్.
అది రెండు లక్షలు ఉంటుంది.
ఆ! ఆ!
ఓకే, మీ కెమెరా రెండు లక్షలు ఉంటుంది, ఇది ఎన్ని లక్షలు ఉంటుంది కదా.
ఆ! ఇది ఎక్కువ. ఆ! ఇది ఎక్కువ.
మనం వాడుకుంటలే.
ఆ! అవును. అంటే ఇవి అమ్మేయమంటున్నారా?
అమ్మేమంటే నేను వాడుకోమంటున్నాను, నేను వాడుకోకుండా ఇంకోటి వాడుకుంటున్నాడు.
అచ్చా! ఓకే. ఆ! ఆ! అదే.
అర్థమే కదా.
అదే. అదే.
మనము should use the brain, the powerful brain boss. ఒక్క రూపాయి లేకుండా లక్షలు సంపాదించవచ్చు, మాట వాడుకుంటే చాలు.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ, మీరు కూడా బహుశా వాటి నుంచి వచ్చిన వాళ్ళే, మీ లాంగ్వేజ్తో వస్తుంది.
అవును. బైరా శ్రీకాకుళం.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత అందరు బాగుపడేవాళ్ళే.
హ్మ్.
కడుపులో మంట ఉంటే బాగుపడతారు.
హ్మ్.
కడుపులో మంట ఉండాలి, నేను పైకి రావాలని. ఎంత పెద్ద ఆపర్చునిటీ సిటీ బాస్ హైదరాబాదు, పెద్ద సిటీ కదా, ఎంత చేసుకోవచ్చు నీకు.
హ్మ్. అవును. అవును.
జస్ట్ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. శివ కదా, ఒక అతను ఇలాగే మీలాగానే మీ వయసున్న అతనే వచ్చాడు.
హ్మ్.
సార్ నేను అన్నింటిలో ఫెయిల్ అయిపోయాను సార్, నేను బాగా మాట్లాడతాను సార్, మీ స్పీచ్లు వింటూ ఉంటాను, నేను పైకి రావాలి సార్, ఏం చేయాలి సార్ అన్నాడు.
హ్మ్.
నీతో కాదే ఫోన్ చెప్పాను. ఫస్ట్ I discourage అంటే, లేదు సార్ నేను చేస్తాను. నువ్వు చేయలేవా, మీరు యూత్ అంతా రాంగ్ వెళ్తూ ఉంటారు అంటే, యూత్ అంటే నాకు చాలా నాకు నమ్మకం కాబట్టి వాళ్ళని నొక్కితే కానీ బయట రాలారు, మీరు వేస్ట్ టైం.
హ్మ్. హ్మ్.
లేదు సార్ నేను చేస్తాను సార్. అయితే ఏం చేస్తావు అన్నా. ఏముందన్న, నా దగ్గర ఏం లేదన్నాడు.
ఆ!
ఏం లేదన్నా ఆలోచించానా, ఏముందో చెప్పండి సార్ అన్నాడు.
హ్మ్.
నీ మాట ఉంది కదా, నీ మనసు ఉంది కదా, నీ మైండ్ ఉంది కదా, నీ చూపు ఉంది కదా, నీ కాళ్ళు ఉన్నాయి కదా, ఇవన్నీ కొనుక్కోవాలంటే కోట్లు కావాలి, కోట్లు కావాలి.
హ్మ్. హ్మ్.
ఓ చేయలేను అని చేయి పెడితే కోట్లు కావాలి.
హ్మ్.
ఓకే, కన్ను లేని మన కన్ను పెడితే ఎంత కాస్ట్ అవుతుంది, ఇవన్నీ వాడుకోనా సార్.
హ్మ్. హ్మ్.
మీరు అన్ని డైలాగులు కాదు సార్, సంగతి చెప్పండి అన్నాడు.
ఆ! యాక్చువల్లీ.
డైలాగ్ అంతే అంటారు కదా, ఎందుకంటే యూత్ ఏమంటారు,
ఆ! ఆ!
ఇవన్నీ మాటలు కాదు సార్.
నాకు తెలుసు డైలాగ్ చెప్పాను. ఏం చేస్తామన్నా, ఏం పని చెప్తే ఆ పని చేస్తాను.
డైరెక్ట్‌గా అవ్వదు.
ఇదే మాట మీద ఉన్నానా, ఇదే మాట మీద ఉన్నానా.
హ్మ్.
I this live example. కావాలంటే అతను అబ్బాయిని పిలిస్తే మీరు మాట్లాడేపడినా.
హ్మ్.
ఏమైంది తెలుసు, ఏఎస్ రావు గారు ఉంటారు ఆయన.
హ్మ్.
ఏఎస్ రావు గారు ఏదో వాళ్ళ చుట్టాలకు ఇక్కడ నుంచి వచ్చాడు, దా దూరం నుంచి సమ్ మైలవరమా ఎక్కడ నుంచి ఓకే సార్, ఓకే ఎగ్జాక్ట్ పేరు నాకు తెలియదు. ఏమన్నా బాస్ నువ్వు నీకేముందన్నా? ఏం లేదని చెప్పాడు. సైకిల్ ఉందా? సైకిల్ కూడా లేదన్నాడు. ఒక పని చెయ్యి, మీ ఏరియా మొత్తం నడుచుకుంటూ తిరుగుమన్నా.
హ్మ్.
అదేంటి సార్ అన్న, తిరుగు, బుక్ పట్టుకో, తిరుగు, ఉంది కదా డబ్బా ఫోన్ ఉంది కదా, ఫోన్ ఉంది మంచిగా ఉంది, ఏం లేకుండా ఫోన్ మాత్రం ఉంటుంది.
హ్మ్. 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 అవును.
ఓకే, ఎక్కడెక్కడైతే టూ లెట్ బోర్డ్స్ ఉన్నాయో అవన్నీ రాసుకో.
హ్మ్. <chuckles>
ఇది చెప్పింది చేస్తాను కదా చేయను అంతే.
హ్మ్. హ్మ్.
ఒకసారి కంట్రోల్ అయిన తర్వాత I will command them.
హ్మ్.
ఎందుకు అతను నిలబెట్టాలి, వాళ్ళు నిలబెట్టాలి కదా.
హ్మ్. హ్మ్.
ఎందుకు సార్ నువ్వు రాసుకుని నాకు ఫోన్ చేయమన్నా.
హ్మ్.
ఇక చెప్పాను కాబట్టి నేను చెప్పాను, నీ యొక్క గూగుల్ లొకేషన్ కూడా చూస్తాను చెప్పాను, ఎక్కడ పోతున్నావు.
హ్మ్.
ఎస్, మొత్తం తిరిగాడు, బాగా తిరిగాడు.
ఓకే. హ్మ్.
తిరిగి సాయంత్రం సార్ ఇరవై ఐదు ఇండ్లు మా ఏరియాలో ఖాళీ ఉన్నాయి సార్ అని చెప్పాడు.
హ్మ్.
ఇరవై ఐదు ఇండ్లు ఏ సంవత్సరం ఏరియాలో ఖాళీ ఉన్నాయి, అన్ని ఫోటోలు తీసుకున్నాను సార్. నేను చెప్పలే ఫోటోలు తీసుకొని, అబ్బాయి తీసుకుని తెలియదు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఏం చేయాలి నువ్వు? కిరాయికి ఉన్న ఇల్లు చూసావు, కిరాయికి కావాల్సిన వాళ్ళు ఉన్నారు, ఇల్లు కోసం వెతుకుతున్నారు.
హ్మ్. ఉన్నారు. హ్మ్.
నీ ఫేస్బుక్ ఉందా? ఉన్నది సార్. ఫేస్బుక్ నేను వాడుకుంటున్నా, నువ్వు వాడుకుంటున్నావు? ఫేస్బుక్ నన్ను వాడుకుంటున్నాడు అన్నాడు. అలాగా ఫేస్బుక్లో పెట్టు, ఏ సమయంలో మీకు ఇల్లు కావాలంటే నాకు కానీ సంప్రదించండి పెట్టమని చెప్పాను.
హ్మ్.
ట్యాగ్ చేయమన్నా, ఏ శ్రవణ గారు ట్యాగ్ చేయమన్నా, కుషా కూడా ట్యాగ్ ట్యాగ్ చేయమన్నాను.
హ్మ్.
ఓకే, IT employees అని ట్యాగ్ చేయమని, ట్యాగింగ్ తెలుసు కదా మీకు, అవన్నీ ట్యాగ్ చేశారు.
అవును.
సార్ ఇవన్నీ అయితే చెప్పింది అన్న.
హ్మ్.
ఓకే, ఒక త్రీ డేస్ తర్వాత ఫోన్ చేశారు, sir I got six enquiry sir, ఇప్పుడు ఏం చేయాలి సార్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ ఇల్లు ఎవరైతే తీసుకుంటున్నారో అతనికి చెప్పు నాకు హాఫ్ మంత్ రెంట్ ఇవ్వండి సార్.
హ్మ్. హ్మ్.
ఎవరైతే కిల్లు ఇల్లు కిరాకిస్తారో అతను చెప్పు హాఫ్ మంత్ రెంట్ నాకు ఇవ్వాలని చెప్పాడు.
హ్మ్.
ఇస్తారా సార్? అడుగు అడుగు అడిగాడు.
హ్మ్. హ్మ్.
Now is become a real estate broker అయ్యాడు, real estate agent అయ్యాడు.
హ్మ్.
ఇల్లు ఇప్పించడం నంబర్ వన్. ఇప్పుడు ఆ ఇల్లు ఇప్పించలేదైనా పెద్ద పెద్ద ఆఫీసులు ఇప్పిస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతోమందికి ఆఫీస్ కావాలంటే చాలా కష్టం, ఆఫీసులు ఇప్పిస్తాడు.
హ్మ్.
Is become very rich person now. Recently purchased a wonderful car.
Okay.
How it's possible?
ఈ ఈ ఐడియా మీరిచ్చిందేనా?
నేను ఇచ్చింది
ఓకే. అంటే ఇప్పుడు హైదరాబాద్‌లో ఉన్న ఆహ్, రెంట్‌లకి కావాలన్నా మధ్యలో ఒక పర్సన్ ఉండే పర్సన్.
ఒక ఐడియా ఇది. ఆ మనిషిని బట్టి ఐడియా ఇస్తా.
ఇది ఎప్పుడు ఇచ్చారు సార్ మీరు ఐడియా?
త్రీ ఇయర్స్ అయిపోయింది, three four three and half four years అయిపోయింది.
three ఇది ఫోర్ ఇయర్స్ కంటే ముందు నుంచి కూడా ఇది రన్ అవుతుంది కదా సార్? అంటే ఓకే.
కానీ తెలియదు కదండి, అతను తెలియదు కదా, అతని కెపాసిటీ అతను తెలియదు, ఆయనకు తెలియదు.
ఆ! ఓకే. ఓకే. అతనికి తెలీదు. ఆయ ఆయ ఆయనకి తెలీదు.
ఆయనకి ఆయనకేం తెలుసు? జాబు జాబ్ ఇప్పియండి సార్, జాబ్ ఇప్పియండి sir.
ఆ!
Job nonsense, why don't do?
హ్మ్.
మంచిగా మాట్లాడుతుండు, కష్టపడే తత్వం ఉంది, అది అబ్జర్వేషన్, అది బాడీ లాంగ్వేజ్ అబ్జర్వ్ చేస్తాను నేను. I have the talent.
హ్మ్. హ్మ్.
ఈజీగా చెప్పిన, you can become now he's become very.
కానీ ఇది లైఫ్‌లో సక్సెస్ అయ్యేది అంటారా? అంటే లైఫ్‌కి ఒక
ఏమంది బాస్, ఆయన చేతికి వెళ్ళి పెట్టుబడి లేదు కదా, ఆన్లైన్ కలుపుతాడు, వచ్చింది జేబులో వేసుకుంటాడు లీగల్గా.
అవును. అవును. సరే లీగలే. అంటే ఫ్యూచర్‌లో పనికొచ్చే ప వృత్తా అది?
ఈ ప్రపంచం ఉన్నంత వరకు ఉండే వ్యాపారం పేరు రియల్ ఎస్టేట్.
హ్మ్.
ప్రపంచం ఉన్నంత వరకు, భూమి ఉన్నంత వరకు, భూమి ఉన్నంత వరకు భూమికి డిమాండ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
భూమి ఉన్నంత వరకు భూమి పైన బిజినెస్ చేసేవాడు బాగుపడతాడు.
హ్మ్.
He's having the talent. మళ్ళీ వేరే వాళ్ళడిగితే ఈ ఐడియా చెప్పను, వాళ్ళతో మాట్లాడడానికి ఏదో వస్తే చెప్తాను.
హ్మ్.
తను మాట్లాడగల కష్టపడే తత్వం ఉంది. I given that business. నా ఓపెన్ ప్లాట్స్ అమ్ముతున్నాడు, బిల్డింగ్స్ అమ్ముతున్నాడు, apartments అమ్ముతున్నాడు, వాళ్ళ మీద కలుపుతా ఉన్నాడు.
<clears throat> హ్మ్.
ఇప్పుడు ఏం చేశాడు, అన్ని పోర్టల్కి వెళ్ళిపోయాడు, నో బ్రోకర్ డాట్ కామ్ అన్నింటిలో దాన్ని అన్నీ పోస్ట్ చేస్తాడు, వచ్చి చూసుకుంటాడు, ఆయనే ఫోన్ చేస్తాడు, మాట్లాడతాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నలుగురు స్టాఫ్ ఉన్నారు, నలుగురు కాల్ ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు.
మరి మొత్తం మామూలుగా అందరూ అదే కదా సార్.
ఈ మధ్యలో చెడిపోయిన వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అంతే. నిజం కాదు అది, అది కరెక్ట్ కాదు, అది ఈగోయిస్టిక్. అది అంటే బ్రో ఏంది అది, బ్రదర్ అంటే దానికి ఓపిక లేదా?
అంటే బ్రో అంటే చెడిపోవడమా? హ్మ్. అవును.
అంత అంత అన్యాయమైంది కదా.
అవును.
బ్రదర్ అంటే ఎంత బాగుంటుంది చెప్పు కదా, తమ్ముడు, అన్నయ్య, సహోదర ఎంత బాగుంటుంది.
అవును. హ్మ్. హ్మ్. ఆ! అన్నగారు? ఇది బావుంది.
నేను అన్నకంటే తాతనైతే నీకు ఆల్మోస్ట్ అరవై
<chuckles> అంటే అలాగంటే డైరెక్ట్ ఫీల్ అవుతారు అన్నగారు.
ఫీల్ అయింది, అరవై మూడు నేను.
ఆ! సార్ మీరు ఏమైనా ఎక్స్ మిలిటరీ అలా ఏమైనా ఉన్నారా? ఎవరైనా అన్నారా?
అంటే నా నిజమైన మిలిటరీ కాదు, నేను నా లైఫ్లో నేను ఒక డిసిప్లిన్ సిస్టమేటిక్ ఉంటాను.
హ్మ్. ఓకే. ఓకే.
యా
ఎందుకంటే సార్ బియర్డ్, ఆ మీసము, ఆ స్టైల్ చూస్తుంటే ఎక్స్ మిలిటరీ, ఆర్మీ అక్కడి నుంచి ఏమన్నా వచ్చారేమో అని.
యా లేదు, నేను వాళ్ళేమో దేశ భద్రత కాపాడుతున్న సైనికులు, దేశ అంతర్గత అంతర్గత భద్రత కాపాడుతున్న పోలీసులు, కుటుంబ భద్రత కాపాడుతున్న పోలీసు నేను.
హ్మ్. హ్మ్. <laughs> ఇదే మెయిన్.
ఎస్.
<chuckles> సార్ యాక్చువల్లీ నేను మీ Gampa Nageshwar Rao అని యూట్యూబ్‌లో కొట్టంగానే నాకు ఫస్ట్ సజెస్ట్ చేసినవి కొన్ని బిజినెస్ గు గురించి చాలా బా మాట్లాడాను, ఆహ్, అవన్నీ ఉన్నాయి.
యా
సార్ నార్మల్‌గా ఒక నార్మల్ పీపుల్‌కి ఒక బిజినెస్ మోటివేషన్‌కి సంబంధించిన ఒక రీల్ గాని ఏదైనా ఓపెన్ చేస్తే అందరికీ ఆ! కాదు, మనందరికీ వీళ్ళు బిజినెస్ మోటివేషన్‌లు ఇస్తున్నారు కదా! వీళ్ళేమైనా సంపాదించారా? మనకు చెప్పేది వీళ్ళే చేయొచ్చు కదా! అని చెప్పి కొన్ని డౌట్లు వస్తుంది. దాని మీద ఒక క్లారిటీ ఇస్తారా?
ఖచ్చితంగా ఎవరైతే చేసేది చెప్తారో మనసులో నుంచి వస్తుంది, అది ఈజీగా గుర్తుపట్టగలం మనం.
ఆ!
ఓకే, ఇప్పుడు మీరు మాట్లాడిన నిమ్మడిగైనా ఆపేసాను, ఎందుకంటే అది నాకు యాక్సెప్ట్ కాలబుల్ కాదు కాబట్టి.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఎవరైనా సరే చేసేది చెప్తే ఈజీ బాస్, చేసేది చెప్పకుండా ఏమో తెలుసా, ఆర్టిఫిషియల్గా ఉంటుంది అది.
హ్మ్. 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 హ్మ్.
అది తెలిసిపోతుంది, రెండు నిమిషాలు తెలిసిపోతుంది, మనం కింద కామెంట్స్ తెలిసిపోతుంది, వీడు బోగస్ గాడు వీడు మాకు చెప్తాడు అంటారు.
ఆ!
సో అదే కాకుండా తన లైఫ్లో సక్సెస్ అయిన పాయింట్స్ కానీ కోచింగ్ ఉన్న పాయింట్స్, ఒక మెంటరింగ్ ఉన్న పాయింట్స్ తీసుకొచ్చి చెప్తే తప్పకుండా సక్సెస్ అవుతారు.
హ్మ్. హ్మ్.
నేను వందలాది మందిని నిలబెట్టాను, ఉద్యోగాలు రిజైన్ చేయించాను, ఎంతమందికి రిజైన్ చేయించాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే తన ఒక టాలెంట్. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు, ఇక్కడ ఎంత శాలరీ వస్తుందో నాకు తెలియదు, ఈ ఎంత శాలరీ చేసినా ఈ కంపెనీ నేమ్ కాపాడుకోదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఓకే, ఏదో రోజు తీసేస్తారో లేకుంటే ఉంటుందో.
హ్మ్. పీకేసి. ఆ! ఆ!
ఈ కంపెనీ మంచిది అనుకోండి, మీరు కూడా మంచి వాళ్ళే.
హ్మ్.
ఎవరి కోసం ఇస్తున్నారు మీ టాలెంట్ అంతా? మీ టాలెంట్ ఎవరికి ఇస్తున్నారు?
కంపెనీ.
ఇప్పుడు నేను వస్తున్నా, నా గురించి ప్రిపేర్ అయి ఉంటారు కొద్దిగా, ఎవరి కోసం చేస్తున్నారు కదా?
అవును. కంపెనీ కోసం. హ్మ్.
లాభం ఎవరికి వస్తుంది, జీతం ఎవరికి వస్తుంది, జీతం ఎంత ఇస్తారు అనేది లెక్కేసుకుంటే నీ జీతము ఇంటూ ట్వెల్వ్ ఇంటూ ఒక ముప్పై ఏళ్ళ జీతం కనుక చేసుకుంటే నీకు బంజారాహిల్స్ కాదు, ఉప్పలు బోడుప్పల్ దాటిన తర్వాత ఎక్కడో యాభై కిలోమీటర్ దూరంలో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రాదు నీ లైఫ్ లాంగ్ సంపాదించిన.
కంపెనీకి. నాకు. హ్మ్. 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 హ్మ్.
So that is the problem అన్నట్టు. ఎందుకంటే అందరు కూడా ఎంప్లాయ్మెంట్లో పడిపోతారు. ఎంప్లాయ్మెంట్ అనేది ఒక ట్రాష్.
ట్రాష్ అంటే కూడా బాలే కదా, ఒక మ్యాగ్నెట్ లాగా పట్టేసుకుంటుంది అది.
ఆహా!
ఓకే, ఒక పెద్ద దాంట్లో ఉబిలో దిగిపోతాం, ఎంప్లాయ్మెంట్ అని ఉబి.
హ్మ్. హ్మ్.
ఎంప్లాయ్మెంట్లో పడితే బయటకు రాలేము ఇంకా.
హ్మ్.
చూడు, నా టైం నేను వాడుకున్నాను అనుకో, నా టైం ఇది.
హ్మ్.
నా మైండ్ వాడుకుంటే నాది, నా మాట నేను వాడుకుంటే నాది, నా ఫోన్ నేను వాడుకుంటే నాది, నన్ను నేను వాడుకుంటే నేను, నన్ను నేను వాడుకోకుంటే, నా ఫోన్ నేను వాడుకోకుంటే, నా టైం నేను వాడుకోకుంటే ఇంకోళ్ళు వాడుకుంటారు.
మీ ఇది. హ్మ్. మీరు హ్మ్. మీరు కాదు. హ్మ్. హ్మ్. హ్మ్.
వాడుకున్నాడు ఎంటర్ప్రీనర్, వాడుకోబడ్డాడు ఎంప్లాయీ.
హ్మ్.
ఎంప్లాయీస్కి ఎప్పుడు ఏముండదు, అది బానిస.
హ్మ్. ఓకే. హ్మ్.
బానిస అంటే లాంగ్వేజ్ బాగాలేదు కాబట్టి ఉద్యోగి, ఉద్యోగి కూడా లాంగ్వేజ్ బాగాలేదు కాబట్టి ఎంప్లాయీ, ఎంప్లాయీ బాగాలేకుంటే ఆఫీసర్, ఏం చేసినా కూలోడు, అంతే కదండి.
హ్మ్. ఫైనల్‌గా. అవును.
అంటే నేను వద్దనను, ఎంప్లాయీస్ కావాలి, మనం మన దగ్గర పనిచేసే ఉంది కావాలి.
హ్మ్.
అయితే ఎంప్లాయ్మెంట్ చేయడం తప్పేం కాదు, అనుభవం కోసం చేయండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఇక్కడ చేయండి, start your own channel. Example చెప్తున్నాను, వెళ్ళిపోమండి వెళ్ళిపోమని చెప్తాను నేను మిమ్మల్ని.
ఆ! ఆ! ఉంది. ఆ! ఉంది సార్. ఓ ఆ! ఓన్ ఛానెల్ ఉంది సార్. ఓన్ ఛానెల్ నుంచే మళ్ళీ జాబ్ ఎంప్లాయ్‌గా వచ్చా.
చేయాలని వై why job?
హ్మ్.
అక్కడ ఫెయిల్ కావడానికి ఇష్టం లేదు. మీరు కొన్ని రోజులు నిలబడడానికి మీకు ఓపిక లేదు.
హ్మ్.
నిలబడాలి, నిలబడాలి, నిలబడాలి. దానికోసం కాలు కలపాలి, కాలు కలపాలి.
కాదు సార్. ఇప్పుడు మీరు చెప్పింది బావుంది. మీరు ఏదైతే చెప్పారో మనం ఓన్ ఛానెల్ చేయాలి, నడిపించాలి. ఏదైనా ఒక బిజినెస్ మనం రన్ చేయాలి, జాబ్ చేయకూడదు. కానీ నార్మల్ అంటే మిడిల్ క్లాస్ ఎవరైతే ఉంటారో, అంటే బిలో మిడిల్ క్లాస్ పర్సన్స్ దగ్గర డబ్బు ఉండదు.
అవసరం లే, డబ్బు అవసరం లే.
ఆ!
డబ్బుతో చేసేవారు బిజినెస్ కాదు అది.
మరి?
డబ్బు లేకుండా మైండ్తో చేసేవారు బిజినెస్. ఎందుకని చెప్పాను కదా, మైండ్ వాడుకుంటే, మాట వాడుకుంటే, ఫోన్ వాడుకుంటే, టైం వాడుకుంటే మనది. ఈ టైం అంతా వేరేడు వాడుకుంటున్నాడు, మనం వాడుకుంటున్నాడు.
హ్మ్.
ఏ ఇప్పుడు మన ముందు మైక్ ఉంది బాసు, మన ముందు అక్కడ కెమెరా ఉంది.
హ్మ్.
ఆ కెమెరా కాస్ట్లీయా, మనం కాస్ట్లీయా?
హ్మ్.
అది రెండు లక్షలు ఉంటుంది.
ఆ! ఆ!
ఓకే, మీ కెమెరా రెండు లక్షలు ఉంటుంది, ఇది ఎన్ని లక్షలు ఉంటుంది కదా.
ఆ! ఇది ఎక్కువ. ఆ! ఇది ఎక్కువ.
మనం వాడుకుంటలే.
ఆ! అవును. అంటే ఇవి అమ్మేయమంటున్నారా?
అమ్మేమంటే నేను వాడుకోమంటున్నాను, నేను వాడుకోకుండా ఇంకోటి వాడుకుంటున్నాడు.
అచ్చా! ఓకే. ఆ! అదే.
అర్థమే కదా.
అదే. అదే.
మనము should use the brain, the powerful brain boss. ఒక్క రూపాయి లేకుండా లక్షలు సంపాదించవచ్చు, మాట వాడుకుంటే చాలు.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ, మీరు కూడా బహుశా వాటి నుంచి వచ్చిన వాళ్ళే, మీ లాంగ్వేజ్తో వస్తుంది.
ఆ! బైరం. శ్రీకాకుళం.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత అందరు బాగుపడే వాళ్ళే.
హ్మ్.
కడుపులో మంట ఉంటే బాగుపడతారు.
హ్మ్.
కడుపులో మంట ఉండాలి, నేను పైకి రావాలని. ఎంత పెద్ద ఆపర్చునిటీ సిటీ బాస్ హైదరాబాదు, పెద్ద సిటీ కదా, ఎంత చేసుకోవచ్చు నీకు.
హ్మ్. అవును. అవును.
జస్ట్ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. శివ కదా, ఒక అతను ఇలాగే మీలాగానే మీ వయసున్న అతనే వచ్చాడు.
హ్మ్.
సార్ నేను అన్నింటిలో ఫెయిల్ అయిపోయాను సార్, నేను బాగా మాట్లాడతాను సార్, మీ స్పీచ్లు వింటూ ఉంటాను, నేను పైకి రావాలి సార్, ఏం చేయాలి సార్ అన్నాడు.
హ్మ్.
నీతో కాదే పో అని చెప్పాను. ఫస్ట్ I discourage అంటే, లేదు సార్ నేను చేస్తాను. నువ్వు చేయలేవా, మీరు యూత్ అంతా రాంగ్ వెళ్తూ ఉంటారు అంటే, యూత్ అంటే నాకు చాలా నాకు నమ్మకం కాబట్టి వాళ్ళని నొక్కితే కానీ బయట రాలేరు, మీరు వేస్ట్ టైం.
హ్మ్. హ్మ్.
లేదు సార్ నేను చేస్తాను సార్. అయితే ఏం చేస్తావు అన్నా. ఏముందన్న, నా దగ్గర ఏం లేదన్నాడు.
ఆ!
ఏం లేదన్నా.
హ్మ్.
ఆలోచించానా, ఏముందో చెప్పండి సార్ అన్నాడు. నీ మాట ఉంది కదా, నీ మనసు ఉంది కదా, నీ మైండ్ ఉంది కదా, నీ చూపు ఉంది కదా, నీ కాళ్ళు ఉన్నాయి కదా, ఇవన్నీ కొనుక్కోవాలంటే కోట్లు కావాలి, కోట్లు కావాలి.
హ్మ్. హ్మ్.
ఓ చేయలేను అని చేయి పెడితే కోట్లు కావాలి.
హ్మ్.
ఓకే, కన్ను లేని మన కన్ను పెడితే ఎంత కాస్ట్ అవుతుంది, ఇవన్నీ వాడుకోనా సార్.
హ్మ్. హ్మ్.
మీరు అన్ని డైలాగులు కాదు సార్, సంగతి చెప్పండి అన్నాడు.
ఆ! యాక్చువల్లీ.
డైలాగ్ అంతే అంటారు కదా, ఎందుకంటే యూత్ ఏమంటారు నాకు తెలుసు, డైలాగ్ చెప్పండి అన్న.
ఆ! ఆ! ఇవన్నీ మాటలు కాదు సార్.
ఏం చేస్తామన్నా, ఏం పని చెప్తే ఆ పని చేస్తాను.
డైరెక్ట్‌గా అవ్వదు.
ఇదే మాట మీద ఉన్నానా, ఇదే మాట మీద ఉన్నానా.
హ్మ్.
I this live example. కావాలంటే అతను అబ్బాయిని పిలిస్తే మీరు మాట్లాడేపడినా ఏమైంది తెలుసు, ఏఎస్ రాణా గారు ఉంటారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఏఎస్ రాణా గారు ఏదో వాళ్ళ చుట్టాలకు ఇక్కడ నుంచి వచ్చాడు, దా దూరం నుంచి సమ్ మైలవరమా ఎక్కడ నుంచి వచ్చాడు, ఓకే ఎగ్జాక్ట్ పేరు నాకు తెలియదు. ఏమన్నా బాస్ నువ్వు నీకేముందన్నా, ఏం లేదని చెప్పాడు. సైకిల్ ఉందా? సైకిల్ కూడా లేదన్నాడు. ఒక పని చెయ్యి, మీ ఏరియా మొత్తం నడుచుకుంటూ తిరుగుమన్నా.
హ్మ్.
అదేంటి సార్ అన్న, తిరుగు, బుక్ పట్టుకో, తిరుగు, ఉంది కదా డబ్బా ఫోన్ ఉంది కదా, ఫోన్ ఉంది మంచిగా ఉంది, ఏం లేకుండా ఫోన్ మాత్రం ఉంటుంది.
హ్మ్. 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 అవును.
ఓకే, ఎక్కడెక్కడైతే టూ లెట్ బోర్డ్స్ ఉన్నాయో అవన్నీ రాసుకో.
హ్మ్. <chuckles>
ఇదేం చెప్పింది చేస్తాను కదా చేయను అంతే.
హ్మ్. హ్మ్.
ఒకసారి కంట్రోల్ అయిన తర్వాత I will command them.
హ్మ్.
ఎందుకు అతను నిలబెట్టాలి, వాళ్ళు నిలబెట్టాలి కదా.
హ్మ్. హ్మ్.
ఎందుకు సార్ నువ్వు రాసుకుని నాకు ఫోన్ చేయమన్నా.
హ్మ్.
ఇక చెప్పాను కాబట్టి అని చెప్పాను, నీ యొక్క గూగుల్ లొకేషన్ కూడా చూస్తాను చెప్పాను, ఎక్కడ పోతున్నావు.
హ్మ్.
ఎస్, మొత్తం తిరిగాడు, బాగా తిరిగాడు.
ఓకే. హ్మ్.
తిరిగి సాయంత్రం సార్ ఇరవై ఐదు ఇండ్లు మా ఏరియాలో ఖాళీ ఉన్నాయి సార్ అని చెప్పాడు.
హ్మ్.
ఇరవై ఐదు ఇండ్లు ఏ సంవత్సరం ఏరియాలో ఖాళీ ఉన్నాయి, అన్ని ఫోటోలు తీసుకున్నాను సార్. నేను చెప్పలే ఫోటోలు తీసుకోని, అబ్బాయి తీసుకుని తెలియదు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఏం చేయాలి నువ్వు? కిరాయికి ఉన్న ఇండ్లు చూసావు, కిరాయికి కావాల్సిన వాళ్ళు ఉన్నారు, ఇల్లు కోసం వెతుకుతున్నారు.
హ్మ్. ఉన్నారు. హ్మ్.
నీ ఫేస్బుక్ ఉందా? ఉన్నది సార్. ఫేస్బుక్ నేను వాడుకుంటున్నా, నువ్వు వాడుకుంటున్నావు? ఫేస్బుక్ నన్ను వాడుకుంటుంది అన్నాడు. అలాగా ఫేస్బుక్లో పెట్టు, ఏ సమయంలో మీకు ఇల్లు కావాలంటే నాకు కానీ సంప్రదించండి పెట్టమని చెప్పాను.
హ్మ్.
ట్యాగ్ చేయమన్నా, ఏ శ్రవణ గారు ట్యాగ్ చేయమన్నా, కుషా కూడా ట్యాగ్ ట్యాగ్ చేయమన్నాను.
హ్మ్.
ఓకే, IT employees అని ట్యాగ్ చేయమని, ట్యాగింగ్ తెలుసు కదా మీకు, అవన్నీ ట్యాగ్ చేశారు.
అవును.
సార్ ఇవన్నీ అయితే చెప్పింది అన్న.
హ్మ్.
ఓకే, ఒక త్రీ డేస్ తర్వాత ఫోన్ చేశారు, sir I got six enquiry sir, ఇప్పుడు ఏం చేయాలి సార్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ ఇల్లు ఎవరైతే తీసుకుంటున్నారో అతనికి చెప్పు నాకు హాఫ్ మంత్ రెంట్ ఇవ్వండి సార్.
హ్మ్. హ్మ్.
ఎవరైతే కిల్లు ఇల్లు కిరాకిస్తారో అతనికి చెప్పు హాఫ్ మంత్ రెంట్ నాకు ఇవ్వాలని చెప్పాడు.
హ్మ్.
ఇస్తారా సార్? అడుగు అడుగు అడిగాడు.
హ్మ్. హ్మ్.
Now is become a real estate broker అయ్యాడు, real estate agent అయ్యాడు.
హ్మ్.
ఇల్లు ఇప్పించడం నంబర్ వన్. ఇప్పుడు ఆ ఇల్లు ఇప్పించలేదైనా పెద్ద పెద్ద ఆఫీసులు ఇప్పిస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతోమందికి ఆఫీస్ కావాలంటే చాలా కష్టం, ఆఫీసులు ఇప్పిస్తాడు.
హ్మ్.
Is become very rich person. Now recently purchased a wonderful car.
Okay.
How it's possible?
ఈ ఈ ఐడియా మీరిచ్చిందేనా?
నేను ఇచ్చింది
ఓకే. అంటే ఇప్పుడు హైదరాబాద్‌లో ఉన్న ఆహ్, రెంట్‌లకి కావాలన్నా మధ్యలో ఒక పర్సన్ ఉండే పర్సన్ ఇది ఎప్పుడు ఇచ్చారు సార్ మీరు ఐడియా?
ఒక ఐడియా ఇది. ఆ మనిషిని బట్టి ఐడియా ఇస్తా. ఓ త్రీ ఇయర్స్ అయిపోయింది, three four three and half four years అయిపోయింది.
three ఇది ఫోర్ ఇయర్స్ కంటే ముందు నుంచి కూడా ఇది రన్ అవుతుంది కదా సార్. అంటే ఓకే.
కానీ తెలియదు కదండి, అతను తెలియదు కదా, అతని కెపాసిటీ అతను తెలియదు, ఆయనకు తెలియదు.
ఆ! ఓకే. ఓకే. అతనికి తెలీదు. ఆయ ఆయ ఆయనకి తెలీదు.
ఆయనకి ఆయనకేం తెలుసు? జాబు జాబ్ ఇప్పియండి సార్, జాబ్ ఇప్పియండి సార్.
ఆ!
Job nonsense, why don't do?
హ్మ్.
మంచిగా మాట్లాడుతుండు, కష్టపడే తత్వం ఉంది. అది అబ్జర్వేషన్ నాది, బాడీ లాంగ్వేజ్ అబ్జర్వ్ చేస్తాను నేను. I have the talent.
హ్మ్. హ్మ్.
ఈజీగా చెప్పిన, you can become, now he's become very.
కానీ ఇది లైఫ్‌లో సక్సెస్ అయ్యేది అంటారా? అంటే లైఫ్‌కి ఒక
ఏముంది బాస్, ఆయన చేతికి వెళ్ళి పెట్టుబడి లేదు కదా, ఆన్లైన్ కలుపుతాడు, వచ్చింది జేబులో వేసుకుంటాడు లీగల్గా.
అవును. అవును. సరే లీగలే. అంటే ఫ్యూచర్‌లో పనికొచ్చే ప వృత్తా అది?
ఈ ప్రపంచం ఉన్నంత వరకు ఉండే వ్యాపారం పేరు రియల్ ఎస్టేట్.
హ్మ్.
ప్రపంచం ఉన్నంత వరకు, భూమి ఉన్నంత వరకు, భూమి ఉన్నంత వరకు భూమికి డిమాండ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
భూమి ఉన్నంత వరకు భూమి పైన బిజినెస్ చేసేవాడు బాగుపడతాడు.
హ్మ్.
He's having the talent. మళ్ళీ వేరే వాళ్ళకి ఈ ఐడియా చెప్పను, వాళ్ళతో మాట్లాడడానికి ఏదో వస్తుందో చెప్తాను.
హ్మ్.
తను మాట్లాడగల కష్టపడే తత్వం ఉంది. I given that business. నా ఓపెన్ ప్లాట్స్ అమ్ముతున్నాడు, బిల్డింగ్స్ అమ్ముతున్నాడు, అపార్ట్మెంట్స్ అమ్ముతున్నాడు, వాళ్ళ మీద కలుపుతా ఉన్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఏం చేశాడు, అన్ని పోర్టల్కి వెళ్ళిపోయాడు, నో బ్రోకర్ డాట్ కామ్ అన్నింటిలో దానిలో అన్నీ పోస్ట్ చేస్తాడు, వచ్చి చూసుకుంటాడు, ఆయనే ఫోన్ చేస్తాడు, మాట్లాడతాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నలుగురు స్టాఫ్ ఉన్నారు, నలుగురు కాల్ ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు.